హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అయితే అందుతుందండి. ఈ ఏడు పరిహారాలు చేసి చూడండి, మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. వారంలో ఒక్కో రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. వారంలోని ఏడు రోజులు ఏడు గ్రహాలకు సంబంధించినవి. ప్రతి ఒక్కరూ తాను ఎవరికి ముందు చేయి చాచాల్సిన అవసరం లేకుండా తన కుటుంబానికి జీవితంతో సుఖ సంతోషాలను, ఆనందాన్ని అందించాలని కోరుకుంటారు. ఇలాంటి కోరిక నెరవేరాలంటే జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని పరిహారాలు సూచించారు. డబ్బు కోసం కొన్ని పరిహారాలు చేస్తే ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. డబ్బుకు లోటు లేకుండా చేసే పరిహారాలు గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సోమవారం రోజు చేయాల్సిన పరిహారం. సోమవారం శివయ్యకు చెందిన రోజు. మీ కోరికలు నెరవేర్చుకోవడానికి శివుడికి చేసే పూజ అత్యంత కీలకమైనదని చెబుతారు. సోమవారం శివుడిని పూజించిన వెంటనే శివుని అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. సోమవారం రోజున శివాలయంలో నెయ్యి దీపం వెలిగించి శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేయండి. అదేవిధంగా బిల్వపత్రం, ఉమ్మెత్త, మారేడును సమర్పించండి. ఇలా చేస్తే శివానుగ్రహం కలిగి మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి. మంగళవారం రోజు చేయాల్సిన పరిహారం. మంగళవారం హనుమంతుడికి చెందిన రోజు. హనుమాన్ చాలీసను పారాయణం చేయండి. ఎరుపు రంగు దుస్తులు ధరించి హనుమాన్ ఆలయానికి వెళ్ళి రామనామం జపించండి. హనుమంతునికి గులాబీ పూల దండను సమర్పించి మోతీచూర్ లడ్డులను నైవేద్యంగా పెట్టండి. తర్వాత మీ మనసులో ఉన్న కోరికను హనుమంతునికి చెప్పుకొని భక్తితో ప్రార్థించండి. ఇలా చేస్తే హనుమంతుడు మీ కోరికలను అతి త్వరలో నెరవేరుస్తాడు. బుధవారం రోజు చేయాల్సిన పరిహారం. బుధవారం గణపతికి చెందిన రోజు. గణేశుడికి గరిక అంటే చాలా ఇష్టం కనుక బుధవారం గణేశుడికి ఇరవై ఒక్క గరికను సమర్పించండి. అలాగే ఉండ్రాలను వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. ఇలా చేయటం వల్ల మీ కోరికలు నెరవేరుతాయి. బుధవారం నాడు ఉపవాసం ఉండటం వల్ల వ్యాపార ఉద్యోగాల్లో ఎలాంటి ఆటంకాలు ఉండవు. బుధవారం రోజు శ్రీ మహావిష్ణువుకి సహస్రనామ స్తోత్రాన్ని పఠిస్తే అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. గురువారం రోజు చేయాల్సిన పరిహారం. గురువారం శ్రీ మహావిష్ణువుకి చెందినది. గురువారం రోజు కొంచెం పసుపు తీసుకొని దాన్ని ఎర్రటి వస్త్రంలో కట్టండి. అనంతరం ఆ పసుపు మూటను డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టండి.
ఈ విధంగా చేయడం ద్వారా మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి ఉండవు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందుతారు. గురువారం అరటి చెట్టు దగ్గర స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపం వెలిగించడం ద్వారా సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి సంతోషించి మీపై అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. మీరు అదృష్టాన్ని పెంచుకోవడానికి గురువారం ఈ పరిహారం చేయడం ద్వారా దేవగురువు బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున స్నానం చేసే నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేస్తే చాలా మంచిది. శుక్రవారం రోజు చేయాల్సిన పరిహారం. శుక్రవారం లక్ష్మీదేవికి సంబంధించిన రోజు. శుక్రవారం రోజు ఎర్రటి వస్త్రంలో పచ్చ కర్పూరం వేసి మూట కట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచాలి. ఆ తర్వాత ఆ మూట మూటకు ధూపం వేయాలి. ఆ మూటను తీసుకెళ్లి బీరువాలో డబ్బు పెట్టే చోట ఎవరికి తెలియకుండా పెట్టాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఉంటుంది. శుక్రవారం నాడు దుర్గామాతకు ఎంతో ఇష్టమైన ఎర్ర మందార పువ్వులు నూట ఎనిమిది మాలగా కట్టి అమ్మవారికి సమర్పిస్తే మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. శుక్రవారం రోజు వినాయకుడికి, దుర్గామాతకు ఐదు ఎరుపు మందార పువ్వులను సమర్పించండి. పంతులు గారు అర్చన జరిపించిన తర్వాత వాటిలో ఒక పువ్వును మీ ఇంటికి తీసుకెళ్లి మీ లాకర్లో ఉంచండి. ఈ పరిహారంతో మీకు ఎప్పటికీ డబ్బు కొరత అనేది ఉండదు. ప్రతి శుక్రవారం మీ లాకర్లో మందార పువ్వులను మారుస్తూ ఉంచ ఉండండి. శుక్రవారం రోజు ఎవరైనా ముత్తైదులు మీ ఇంటికి వస్తే పసుపు కుంకుమలు దానం చేయండి. శుక్రవారం రోజున చేసే పూజలతో లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంపై సదా నిలిచి ఉంటుంది. శనివారం రోజు చేయాల్సిన పరిహారం. శనివారం శనీశ్వరునికి అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామికి చెందిన రోజు. శనివారం రోజు రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించండి. అలాగే ఈ రోజున రావి చెట్టుకు పాలు నీరు పోసి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఈ విధంగా చేయడం ద్వారా గ్రహాల అనుకూలతో పాటు దేవతల ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఈ విధంగా అదృష్టం మీకు కలిసి వస్తుంది. అంతేకాకుండా జీవితంలో పురోగతికి నూతన మార్గం తెరుచుకుంటుంది. శని దోషాలతో బాధపడుతున్న వారు శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని అనంతరం ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఇలా చేసిన వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు బాధలు తొలగిపోయి సుఖ సంతోషాలు కలుగుతాయి. దీనివల్ల ఏలనాటి శని దోషాలు తగ్గుతాయి. ఈరోజు నీలిరంగు వస్తువులను దానం చేస్తే చాలా మంచిది. అలాగే శనివారం రోజున నవగ్రహాల చుట్టూ తొమ్మిది సార్లు ప్రదక్షిణలు చేసి శనీశ్వరుడికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయాలి. ఇలా చేస్తే ఏలినాటి శని దోషాలు తొలగిపోయి మీకున్న ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఇలా పద్దెనిమిది శనివారంలు కనుక చేస్తే మీరు కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి.
ఆ తర్వాత నల్ల రంగు వస్త్రాన్ని సమర్పించండి. శనివారం సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో శని దీపం వెలిగించాలి. అంటే ఇనుప ప్రమిద లేదా చిన్న ఇనుప వస్తువులో నువ్వుల నూనె పోసి తెలుపు, నలుపు, ఎరుపు వస్ ఒత్తులను వేసి దక్షిణముఖంగా దీపాన్ని పెట్టాలి. ఆదివారం రోజు చేయాల్సిన పరిహారం. ఆదివారం ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడికి చెందిన రోజు. ఉద్యోగం, వ్యాపారంలో పురోభివృద్ధికి కావాలంటే ఆదివారం రోజు పారే నదిలో బెల్లం, బియ్యం పోయండి. ఇలా చేయడం వల్ల భక్తులపై సూర్య భగవానుడి తన దీవెనలు కురిపిస్తాడు. ఆదివారం రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి ఆ తర్వాత సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వల్ల సూర్యుడు సంతోషించి మీ కోరికలన్నీ నెరవేరుస్తాడు. అలాగే సూర్యునికి తెల్ల జిల్లేడు పూలను సమర్పిస్తే చాలా మంచిది. మేము చెప్పిన విధంగా కనుక ఈ పరిహారాలను పాటిస్తే మీరు కోరిన కోరికలు నెరవేరడంతో పాటు మీకు అంత శుభమే జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. తిరిగి ఇంకో మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు.